హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ఇప్పుడు టైం వచ్చి సెవెన్ థర్టీ అయింది. ఇప్పుడే లేచి ఫ్రెష్ అయ్యి వాకిట్లో ముగ్గు అయితే వేస్తున్నాను. మామూలు రోజుల్లో అయితే ఫైవ్ థర్టీకే నిద్రలేస్తాను, కానీ ఆదివారం అయితే మాత్రం సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా నిద్రలేస్తానండి. పాపకు కూడా స్కూల్ ఉండదు కదా, కొంచెం లేట్గానే లేస్తామన్నమాట. కొంచెం రెస్ట్ ఉంటుందని ఇంకా మార్నింగ్ లేస్తూనే హడావిడిగా పని అయితే చేయనండి సండే రోజు. అందుకని కొంతసేపు పడుకుంటానన్నమాట. సెవెన్ థర్టీకి అలా నిద్ర లేచి ఇంకా వాకిట్లో ముగ్గు అయితే వేసేసుకున్నాను. తర్వాత అయితే కాఫీ కలుపుకుంటున్నానండి. ఇక్కడ ఈరోజు టిఫిన్ ఏమో వడ వేద్దాం అనుకుంటున్నాను. నైటే పప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే కాఫీ తాగేసి బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేశానండి. వారానికి రెండు రోజులైతే బెడ్ మీద బెడ్షీట్స్ అయితే చేంజ్ చేస్తానన్నమాట. వేసిన కలర్ని బట్టండి, లైట్ కలర్ అయితే టూ డేస్కే తీసేస్తాను, కొంచెం డార్క్ కలర్ అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఉంచుతానన్నమాట. ఇంక ఈ రోజు అయితే బెడ్షీట్స్ అన్నీ తీసేస్తాను. ఇంకా అవన్నీ మిషన్లో వేసేస్తున్నాను. మిషన్ ఆన్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే వడకి పప్పు నానబెట్టుకున్నానని చెప్పాను కదా, గ్రైండర్ ఆన్ చేస్తున్నానండి. ఫస్ట్ కొంచెం ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసానండి. ఫస్ట్ వడ వేసినప్పుడు చాలామంది నీళ్లు వేయకుండా గట్టిగా రుబ్బేస్తారు. అలా రుబ్బితే వడ గట్టిగా వస్తాయండి, టేస్ట్ బాగుండవు అనమాట. అలా కాకుండా క్రిస్పీగా చక్కగా రావాలి వడలు అంటే ఫస్ట్ కొంచెం వాటర్ వేయచ్చు, ఏమీ కాదు. ఇంకా తర్వాత వేయాల్సిన అవసరం లేదండి. గ్రైండర్లో రాళ్ళు కూడా చక్కగా తిరుగుతాయన్నమాట అలా నీళ్లు పోసిన తర్వాత పప్పు వేస్తే. అందుకని కొంచెం నీళ్లు పోసేసి తర్వాత పప్పు వేసి ఆ పిండికి సరిపడినంత ఉప్పు కూడా వేసి మూత పెట్టేశానండి. ఇంకా అది గ్రైండ్ అవుతుంది. ఈలోగా అయితే చట్నీ కోసం పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. వడల్లోకి పల్లీ చట్నీ చేద్దాం అనుకుంటున్నానండి, అందుకని పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాను. మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం చింతపండు, పచ్చిమిరపకాయలు వేసానండి. ఇవి బాగా కారంగా ఉన్నాయండి, చిన్న చిన్నగా ఉన్నాయి కానీ పచ్చిమిరపకాయలు ఘాటు ఎక్కువ ఉన్నాయన్నమాట. అందుకని ఒక రెండు మూడే వేసాను. తర్వాత సరిపడినంత ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి పల్లీ చట్నీ. చాలామంది పచ్చిమిరపకాయలు ఫ్రై చేసి కూడా వేసుకుంటారు, నేనైతే పచ్చివే వేసేస్తానండి. ఒక్కసారి అలా చేస్తుంటాను, ఒకసారి ఇలా చేస్తాను. పచ్చి వేసినా కూడా టేస్ట్ ఏం డిఫరెన్స్ ఉండదండి, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఇంకా తర్వాత పచ్చడికి పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాండి, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఎండుమిర్చి, తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అంతేనండి, సింపుల్గా పోపు వేసేసుకొని చట్నీలు అయితే కలిపేసుకుంటున్నాను. పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వడలు అయితే వేసుకోవాలండి. వడల్లోకి చట్నీ ఎప్పుడైనా గట్టిగా కన్నా కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది తినడానికి. ఇంక ఇక్కడ వడపిండి అయిపోయిందేమో చూసుకుంటున్నాను. ఇలా వాటర్లో వేసి చూసుకుంటానండి నేను, తెలుస్తుంది. ఇలా పైకి తేలిందంటే పిండి పర్ఫెక్ట్గా అయినట్టు, పిండి కరెక్ట్గా వస్తాయి వడలు. ఎప్పుడు ఇలాగే చెక్ చేసుకుంటానండి. ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి చెప్పాను నేను.
మెత్తగా రుబ్బుకుంటే వడలు చాలా బాగా వస్తాయండి. ఇంక ఇందులో అయితే నేను పచ్చిమిరపకాయలు అలా ఏమీ వేయట్లేదండి, ఒట్టి వడపిండి అంతే, జస్ట్ ఉప్పు మాత్రమే వేసాను, ఇందులో ఇంకేమీ వేయలేదు. మామూలుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటే కూడా బాగుంటుంది. కాకపోతే మా సిరి అలా వేస్తే తినదండి, ఇలా ప్లెయిన్గా వేస్తేనే తింటుందన్నమాట. ఇంకా దానికి ఒకలాగా మాకు ఒకలాగా ఎందుకని ఇంక ఇలాగ వేసేస్తున్నాను. మాది గ్రైండర్ చాలా చిన్న గ్రైండర్ అండి, మా చిన్న ఫ్యామిలీ కాబట్టి చిన్న గ్రైండరే తీసుకున్నాను నేను. ఒక చిన్న గ్లాస్ పప్పు అయినా చక్కగా మెదుగుతుంది అందులో, అందుకని చిన్నది తీసుకున్నానండి. ఇంకా వడలు వేసుకోవడానికి ఆయిల్ పెట్టుకున్నాను. ఇంకా వెంటనే వేసేసుకుంటున్నానండి నేను. ఈ విధంగా చేత్తోనే వేసేసుకుంటాను. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా వడలు వేస్తున్నాను. మీకు ఇలా ఇబ్బందిగా ఉంటే ఏదన్నా పేపర్ మీద, క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు. నాకైతే చేత్తో అలవాటేనండి, అందుకని వేసేస్తున్నాను. కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే చక్కగా ఫ్రై అవుతాయి. పిండి రుబ్బుకోవటంలోనేనండి వడంతా ఇలా వేసి ఫ్రై చేయటం ఎవరమైనా చేస్తాము. పిండి రుబ్బేటప్పుడే కొంచెం జాగ్రత్తగా చూసుకున్నామంటే వడలు చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఆయిల్ కూడా పీల్చవండి. ఎప్పుడైనా వడపిండి కొంచెం లూజ్ అయింది అని గనక ఏమన్నా అనిపిస్తే కొంచెం బియ్యం పిండి కలుపుకోవచ్చు అందులో. టేస్ట్ అయితే ఏమీ మారదండి. ఒకవేళ ఎప్పుడైనా లూజ్ అయింది అని అనిపిస్తే నీళ్ళు అవి ఒక్కోసారి తెలియకుండా ఎక్కువ వేసేస్తుంటాం కదా, అలాంటప్పుడు చూడండి ఆయిల్ పీల్చకుండా ఎంత బాగా వచ్చాయో చూపిస్తున్నాను ఇక్కడ నేను. టిష్యూ పేపర్లో వేసానండి, కానీ ఆయిల్ మాత్రం ఏమీ రాలేదు. ఇంకా పాపకైతే టిఫిన్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు టైం నైన్ థర్టీ అలా అయిందండి. సండే అంటే కొంచెం లేట్గానే అవుతూ ఉంటాయండి పనులు. ఇంకా పాపకి తలస్నానం అది చేయించాలి. వాటర్ పెట్టేశాను స్టవ్ మీద. సండే రోజు మాత్రం పెద్ద గిన్నెలో పెడతానండి తలస్నానానికి కదా, రెండు బకెట్లు నీళ్ళు అవసరం వస్తాయి కాబట్టి పెద్ద గిన్నెలో అయితే వేడి నీళ్ళు పెట్టాను. సండే రోజు కొంచెం నలుగు పెట్టి ఆయిల్ రాసి స్నానం చేయిస్తానండి పాపకి. ఇంకా మిగతా రోజుల్లో అయితే అంత టైం ఉండదు. సండే రోజు మాత్రం కొంచెం కేర్ తీసుకుంటాను, దాని మీద ఆయిల్ అవి రాసి మసాజ్ అవి చేస్తానన్నమాట. చిన్నప్పుడు అయితే డైలీ చేసేదానండి. ఎప్పుడైతే స్కూల్కి వెళ్ళటం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి వారానికి ఒక్కసారి రోజే చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ బెడ్షీట్స్ కూడా అయిపోయాయండి మా టిఫిన్ అది అయ్యే లోపల. ఇంక ఇవన్నీ అయితే ఆరేసేస్తున్నాను. ఇంక ఈరోజు మిగతా బట్టలు ఏమీ ఉతకలేదండి, ఇక్కడ ప్లేస్ పెద్దగా ఉండదన్నమాట. బెడ్షీట్స్ మాత్రమే వేశాను. ఇంకా నీళ్లు కాగే లోపల ఇల్లు కూడా ఊడ్చేస్తున్నానండి. సండే రోజు అయితే నేనేమి తడి బట్ట పెట్టనండి, జస్ట్ ఊడుస్తాను అంతే. ప్రతిరోజు తడి బట్ట పెడతాను కానీ ఆదివారం రోజు అయితే పెట్టను, ఊడుస్తాను అంతే.
నీట్గానే ఉంటుందండి ఇల్లు. పాప కూడా ఏమీ పాడు చేయదు ఇల్లు, ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టేస్తుంది. ఇల్లు చాలా నీట్గా ఉంచుతుంది. పాపతో అయితే నాకేం ప్రాబ్లం ఉండదండి. తన బొమ్మలు అవి ఆడుకున్నా మళ్ళీ తను తను సర్దేసుకుంటుంది నీట్గా. ఇంక ఇక్కడ ఇల్లు అయితే ఊడవడం అయిపోయిందండి. పాపకి స్నానం కూడా చేయించేశాను. ఇంకా తనకి మండే నుంచి ఎగ్జామ్స్ అనమాట, అందుకని చదువుకుంటుందండి. వీడియో తీయొద్దు అంటుంది, వీడియో తీస్తుంటే కెమెరా పెట్టగానే వీడియో తీయొద్దు అంటుంది. పాప నిజానికి నా వీడియోలన్నీ ఇంట్లో ఉంటే అదే తీస్తుందండి, లేదంటే ట్రైపాడ్ పెట్టుకుంటాను. ఇంకా తలస్నానం అయితే చేయించేసాను అనమాట. ఇంకా తను చదువుకుంటుందండి. ఈలోగా వంట చేసుకుంటున్నాను. ఈరోజైతే చామ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇది మట్టి బాగా ఉంటుంది కదా, అందుకని కొంతసేపు వాటర్లో వేసి ఉంచాను అనమాట. ఈరోజు చామ ఫ్రై మిరియాల రసం పెడుతున్నానండి. ఇంకా మిరియాల రసం నేను ఎలా పెడతానో చూపిస్తున్నాను. వాటర్లో ఒక రెండు స్పూన్లు మిరియాల పొడి అయితే వేసానండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు వేసాను. ఇది సింపుల్గా అయిపోతుందండి. కొంచెం ఇంగువ, ఒక పచ్చిమిరపకాయ వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు పండిపోయాయండి, ఇంకా అదే వేసేసాను అనమాట. కొంచెం చింతపండు. ఇది కొంచెం జలుబు అవి ఉన్నప్పుడు ఈ రసం చాలా బాగుంటుందండి, మిరియాల రసం. కొంచెం పాపకి జలుబు అవి ఉన్నాయన్నమాట, అందుకని ఇది పెడుతున్నాను. ఇంక ఇందులో సరిపడినంత ఉప్పు, కొంచెం కరివేపాకు. కరివేపాకు అయితే నేను ఒక గుప్పెడు వేసానండి, కొంచెం ఎక్కువే వేసుకోవాలి, బాగుంటుంది. ఈ కరివేపాకు రసం అంతా కూడా ఈ రసంలోకి వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇది మరిగిన తర్వాత తాలింపు పెట్టుకోవటమే, సాల్ట్ చూసుకొని. ఇదిగోండి తాలింపు కూడా కొంచెం ఆయిల్, తర్వాత ఏమో జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి వేసాను. ఇందులో కూడా కొంచెం ఇంగువ వేసాను. ఆల్రెడీ కరివేపాకు అందులో వేసాను కదా, ఇంక ఇందులో వేయలేదనమాట. తాలింపు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మరగనిస్తే, ఇది ఎక్కువ మరిగితే బాగుండదండి రసం, ఒక ఐదు నిమిషాలు మరిగితే సరిపోతుంది. ఇంక ఈలోగా ఇవన్నీ కడిగేసాను. మట్టి చాలా ఉందన్నమాట చామగడ్డలకి, అందుకని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు అయితే కడిగానండి. కడిగి కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. హైలో పెట్టుకొని ఒక విజిల్ కొట్టించాలండి. సిమ్లో పెట్టామంటే బాగా మెత్తగా అయిపోతాయి, అందుకని హైలో పెట్టుకొని స్టవ్ ఒక విజిల్ అయితే కొట్టించాలన్నమాట. ఇది విజిల్ వచ్చే లోపల ఈ గిన్నెలన్నీ కడిగేద్దాం అనుకుంటున్నాను. మామూలుగా నైట్ క్లీన్ చేసుకుంటాను, కానీ సాటర్డే అయితే నైట్ క్లీన్ చేయనండి, సండే మార్నింగే కడుగుతాను. ఇంకా గిన్నెలు ఎక్కువైపోయాయి అనమాట. మార్నింగ్ టిఫిన్ చేసినవి, నైట్వి చాలా ఉన్నాయి. ఇంకా అది విజిల్ వచ్చే లోపల టైం ఒక పది నిమిషాలు టైం పడుతుంది కాబట్టి ఈలోగా గిన్నెలు కడిగేద్దామని గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. రోజు ఒక బుట్ట గిన్నెలు అయితే ఖచ్చితంగా పడతాయండి. అస్తమానం అయితే ఎంగిలి గిన్నెలు ముట్టుకొని కడిగి అలా అయితే ఏం చేయనండి నేను, ఒక్కసారే కడుగుతానమాట. నైట్ కడిగానంటే మళ్ళీ వంట అయిన తర్వాత వచ్చిన కళాయి అవి కడుగుతాను అంతే. ఎప్పుడు పడిన గిన్నెలు అప్పుడైతే కడగను నేను, అన్నీ కలిపి ఒకేసారి కడిగేస్తాను. ఇంకా గిన్నెలు కడగడం అయితే అయిపోయిందండి. ఇక్కడ ఇది విజిల్ కూడా వచ్చేసింది. ఇంక ఇవన్నీ అయితే పొట్టు తీసేస్తున్నాను. ఒక్క విజిల్ కొట్టించుకుంటే చాలండి. ఫ్రై కదా, మరీ ఎక్కువ కొట్టామంటే మెత్తగా అయిపోతాయి, ఫ్రై చేసేటప్పుడు ముద్ద అయిపోతాయి అనమాట. అందుకని ఒక్క విజిల్ కొట్టించుకుంటే సరిపోతుంది. అది కూడా హైలో పెట్టి కొట్టించాలి.
ఇలా పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి చక్రాల్లాగా. ఈ విధంగా రౌండ్గా వేసుకున్నామంటే ఫ్రై మంచిగా అవుతుంది. అన్నీ ఇలాగే కట్ చేసేసుకుంటున్నాను. బాగుంటుందండి ఈ చామ ఫ్రై, మనకి సాంబార్లో కానీ రసంలో కానీ చాలా బాగుంటుందన్నమాట. ఈరోజైతే సింపుల్గానే చేసేస్తున్నానండి వంట. మార్నింగ్ వడ తిన్నాం కదా, పెద్ద ఆకలి అయితే ఏం లేదనమాట. అందుకని సింపుల్గా కర్రీ రసం అయితే పెట్టేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి దీనికి, ఫ్రై అవ్వాలి కదా అవి, అందుకని. చాలామంది పచ్చివి కోసి కూడా ఫ్రై చేస్తారండి. దానికన్నా ఇలా ఒకసారి ఉడికించేసుకొని ఫ్రై చేసుకున్నామంటే చక్కగా ఫ్రై అవుతాయి. ఇంకా డైరెక్ట్గా ఇవి వేసేయడమే, పోపు ఏం వేయాల్సిన అవసరం లేదు ఈ కర్రీకి. మధ్య మధ్యన కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ కలిపినా కూడా ముద్దయిపోతుంది. హైలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టినా కూడా మళ్ళీ నీరు వచ్చేసి కూర ముద్దయిపోతుందండి. హైలో పెట్టుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఒక ఐదు పది నిమిషాలకి ఈ విధంగా అయితే ఫ్రై అవుతుందండి. చూడండి, అంటుకోకుండా చక్కగా ఫ్రై అయింది. ఇలా ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుందండి. ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు కారం వేసి ఒకసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చామ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ ఆయిల్లో వేయగానే ముద్దగా అయినట్టు అనిపిస్తుందండి, తర్వాత పొడి పొడిగా వస్తుంది కర్రీ. ఫ్రై చేసే కొద్దీ పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇంకా అయిపోయిందండి వంట. రసము కర్రీ రెండు రెడీ అయిపోయాయి. తర్వాత ఈ కుక్కర్ ఇవన్నీ ఉన్నాయి కదా, కూర వేయించిన బాండి ఇవన్నీ కూడా మళ్ళీ కడిగేసాను. స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి, అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి టూ అయిందండి లంచ్కి వచ్చేసరికి. ఆయనకేం సండే హాలిడే అలా ఏమీ ఉండదు. టూ ఓ క్లాక్ వచ్చారనమాట. పాప ఇప్పటివరకు అన్నం తినలేదండి, వాళ్ళ డాడీ వచ్చాక తింటానని అలాగే ఉంది. ఇంకా లంచ్ చేసేటప్పుడు అన్నీ తీసుకొచ్చి హాల్లో పెడుతుంది చక్కగా, ఈ హెల్ప్ అయితే చేస్తుందండి. వంట చేసి పెట్టిన తర్వాత అన్నీ తెచ్చి హాల్లో అయితే పెడుతుంది. భోజనం చేసిన తర్వాత కూడా మళ్ళీ ఎక్కడివక్కడ సర్దేస్తుంది. చిన్న చిన్న హెల్ప్లు అయితే చేస్తుందండి నాకు. వచ్చేటప్పుడు వాళ్ళ డాడీని ఆలు చిప్స్ తీసుకురమ్మని అడిగిందంట, ఆయన తీసుకొచ్చారు. ఇంకా ఈరోజైతే మా లంచ్ ఇదేనండి. సండే ఇంట్లో గోంగూర పచ్చడి ఉంది, ఇంకా దీంతో అయితే తినేసాము. ఇదేనండి ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.